Hi friends, welcome back to our channel Parnika 126 vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. అక్కడైతే ఈ మధ్యకాలంలో వాళ్ళకి చాలా ఫంక్షన్కి వెళ్తూ ఉంటారు కదా, return gifts అనేవి ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు అన్నీ వెరైటీగా ఇస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలానే ఉన్నాయి. అవి అయితే వీడియో చేద్దామని ఈ మధ్యకాలంలో వచ్చిన గిఫ్ట్స్ అయితే వీడియో చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. ఇప్పుడైతే ఓపెన్ చేశాను ఫ్రెండ్స్, బాక్సులు అనేది ఓపెన్ చేశాను. ఇదిగోండి, ఇదైతే గిఫ్ట్ బాక్స్. ఇందులో అయితే 2 కప్స్ 2 బౌల్స్ అని ఉన్నాయి. బాగుంది, సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది ఫ్రెండ్స్, ఇదైతే ఒక గిఫ్ట్ పక్కన పెట్టేద్దాం. గిఫ్ట్ ప్యాకింగ్ ఇప్పుడైతే అందరూ వెరైటీగా ఇస్తున్నారు కదా, ఇంతకుముందు ఇలా ఉండేవి కాదు. ఈ మధ్యకాలంలో వచ్చిన గిఫ్ట్స్ ఇవి ఫ్రెండ్స్. ఇంకా చాలా అయితే ఉన్నాయి. నేనైతే కొన్ని అంటే కొన్ని అనేది కొన్ని తీసుకున్నాను అంతే, చాలా అంటే టైం పట్టేస్తుంది కదా అని. ఇదైతే ఏంటి ఫ్రెండ్స్, గిఫ్ట్ ఫంక్షన్ది కాదు, ఇదైతే ఎల్ఐసిలో చేస్తాం కదా ఫ్రెండ్స్, మేము ఎల్ఐసి ఏజెంట్ కింద. అక్కడ అనేది పాలసీ చేసినప్పుడు ఒక పాలసీ ఒకసారి ఇచ్చారు చాలా కాలం క్రితం. వాటర్ బాటిల్ అన్నమాట. వాటర్ బాటిల్ సూపర్గా ఉంది, మోడల్గా కూడా ఉంది ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చివరి వరకు చూడటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, మీరు లైక్ ఇస్తేనే వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే బౌల్ ఫ్రెండ్స్, భలే ఉంది. చిన్ని ఫ్యామిలీకి భలే ఉంటుంది. అన్నం వండేసిన తర్వాత ఇందులో వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. హాట్ బాక్స్ టైప్లో ఉంది. ఇది ఫంక్షన్ గిఫ్టే. ఈరోజు డిఫరెంట్గా ఉంటుందని వీడియో ఇలా షూట్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోని కొంచెం ఆదరించండి, సపోర్ట్ చేయండి. మీరు ఒక లైక్ ఇస్తే ఈ లైవ్ అనేది, ఈ వీడియో అనేది సారీ కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా అయింది. ఇదైతే వేరే అనమాట. సేమ్ ఫస్ట్ టైంలో ఫస్ట్ చూసాం కదా, అదే మోడల్లో మాట ఇది కూడా ఉంది. కలర్ వేరంతే అది ఫ్రెండ్స్. ఇదైతే బాగుంది ఫ్రెండ్స్. రీసెంట్గానే వచ్చిందంట, ఎవరో మెచ్యూర్ ఫంక్షన్కి ఇచ్చారంట. గాజు జారమాట, భలే ఉంది. చాలా వెయిట్ అయితే ఉంది అది.
ఇదిగోండి ఫ్రెండ్స్, వెయిట్ అయితే భలే ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసి మినీ వాటర్ ట్యాంక్ అని వచ్చేమో, మినీ వాటర్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మినీ వాటర్ కండిషనర్. ఇదైతే సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా ఇది ఎల్ఐసిలో వచ్చింది, పాలసీలో వచ్చింది గిఫ్ట్. మినీ వాటర్ కండిషనర్ భలే ఉంది. వాటర్ పడుతుంది, కూల్ అయితే కూల్ అవుతుంది, హాట్ అయితే హాట్ అవుతుంది. ఏదైనా హాట్ అయినా వేసుకోవచ్చు, కూల్ అయినా వేసుకోవచ్చు. మినీ వాటర్ కండిషనర్ సూపర్గా ఉంది. అన్నిట్లో ఇదైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్, బాగుంది కదా. వీడియో అయితే చివరి వరకు చూడండి. Parnika 126 vlogs channel ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న సింబల్ అనేది నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా అంతకన్నా అన్నీ అయిపోయిన తర్వాత ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది రీసెంట్గా వచ్చిన గిఫ్ట్ అంట. ఎవరో మెచ్యూర్ ఫంక్షన్కి ఇచ్చారంట. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, భలే ఉంది దీన్ని మాత్రం. ఇవన్నీ మా పరియే ఫ్రెండ్స్. కాకపోతే మేము ఇప్పుడు తీసుకెళ్ళము, ఇక్కడే ఉంటాయి, తర్వాత తీసుకెళ్తాం. ఇంకా చాలా చాలా ఉన్నాయి. Thanks for watching. Bye bye friends.